నిన్న రాత్రి పది గంటలప్పుడు ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటనకు సంబంధించినటువంటి తాలూకు విషయాలను మీ ముందు ఉంచాలి, ప్రభుత్వ అధికారులు కూడా చెప్పాలి అనేదే ఈ మీడియా సమావేశం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకుడు, ప్రొద్దుటూరు మండలాధ్యక్షుడు, ప్రొద్దుటూరు మండలానికి సంబంధించి ఇరవై నాలుగు మంది ఎంపీటీసీలు ఉంటే అందులో ఏకగ్రీవంగా కాగలిగినటువంటి స్థాయిలో ఉండే లీడర్ శేఖర్ యాదవ్, బీసీ కులస్తుడు, యాదవ్ కులస్తుడు. ఇతను ప్రొద్దుటూరు మండలాధ్యక్షునిగా పనిచేస్తున్నాడు ప్రజాప్రతినిధిగా. శేఖర్ యాదవ్, మా శేఖరు కొత్తపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో కొత్తపల్లె గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ నాలుగు వందల ఎనభై తొమ్మిది బార్ టూ నాలుగు వందల ఎనభై తొమ్మిది బార్ టూ ఈ సర్వే నెంబరు కలిగిన పది సెంట్ల ఫ్లాటును పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో వెంచరేసిన ముప్పై ఐదు ఫ్లాట్లలో ఒక ఫ్లాట్ కొన్నాడు. మళ్ళీ బాగా చెప్తాను ప్రజలకు, శేఖర్ కొనేది పది సెంట్లు, ఇది ఒక ఫ్లాటు, సర్వే నెంబర్ నాలుగు వందల ఎనభై తొమ్మిది బార్ టూ. ఇది అమ్మింది ఎవరు అంటే గన, మొట్టమొదట అమ్మినది ఎవరంటే పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో ఉప్పరపల్లి వీరారెడ్డి అన్న ఆ సైటును, వ్యవసాయ భూమిని కన్వర్షన్ చేసి నివాసయోగ్యమైన స్థలాలుగా మార్పు చేసి వెంచర్గా చేసి ఫ్లాట్లుగా విభజన చేసి అమ్మినాడు. అందులో ముప్పై ఐదు ఫ్లాట్లు. ఈ ముప్పై ఐదు ఫ్లాట్లలో ఒక ఫ్లాటే ఈ ఫ్లాటు. ఇది మళ్ళీ తర్వాత వేరే వాళ్ళు కొని వేరే వాళ్ళు కొని చివరిగా శేఖర్కి అమ్మినది ఎవరు ఈ ఫ్లాట్లు కొన్ని తర్వాత అంటే గజ్జల భారతీదేవి. గజ్జల భారతీదేవి పంతొమ్మిది వందల ఎనభై రెండులో వెంచరేసినారు. అందులో ముప్పై ఐదు ఫ్లాట్లు ఉన్నాయి. అందులో ఒక ఫ్లాటు ఒకరు కొన్నారు, వీరారెడ్డన్న, ఉప్పరపల్లి వీరారెడ్డన్న వెంచరేసినది పెద్ద మనిషి. అది చేతులు మారిన తర్వాత ఫైనల్గా గజ్జల భారతీదేవి దగ్గర నుంచి మా శేఖర్ యాదవ్ కొన్నాడు. గజ్జల భారతీదేవి దగ్గర నుంచి శేఖర్ యాదవ్కు కొనిపించే దాంట్లో పక్క నుండి సహాయపడము, లేకుంటే కొనుక్కో శేఖర్ మంచిది అని చెప్పడము, లేకుంటే గజ్జల భారతి మాకు సంబంధించిన మనిషేలే తీసుకో మంచి స్థలమే అని చెప్పడం ఎవరంటే కనుక వరదరాజరెడ్డికి అత్యంత ముఖ్యులైనటువంటి దారా భాస్కర్ రెడ్డి, వరదరాజరెడ్డికి అత్యంత ముఖ్యులు వాళ్ళు. బద్వేలు శ్రీనివాసులు రెడ్డి, లారీలు శ్రీనివాసులు, వీళ్ళిద్దరూ కలిసి గజ్జల భారతీదేవి మాకు తెలుసులే, మన వాళ్ళే మంచి స్థలం తీసుకో, నేను చెప్తాను కదా అని చెప్పిన వాళ్ళు. ఆ దారా భాస్కర్ రెడ్డి బావమరిది కేశవరెడ్డి, ఆ కేశవరెడ్డి ద్వారానే ఈ స్థలాన్ని శేఖరు కొనింది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేనప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై రెండులో వెంచరేసిన ముప్పై ఐదు ఫ్లాట్లలో ఒక ఫ్లాటును వరదరాజరెడ్డికి అత్యంత కావాల్సిన మనుషుల సిఫారసు మేరకు మా శేఖర్ యాదవ్ కోటి ఇరవై లక్షలు పెట్టి కొన్నాడు, పది సెంట్లు. అందులో ఒక డెబ్బై లక్షల రూపాయలు తన స్థలాన్ని వేరే చోట ఉంటే గజ్జల భారతీదేవికి రాపిచ్చి, ఒక యాభై లక్షల రూపాయలు నగదు లెక్కిచ్చి, అంటే మొత్తం మీద ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు పెట్టి ఆ స్థలాన్ని ఇతను కొన్నాడు. ఇది మా వైపు నుండే నిజము, మా వైపు నుండే న్యాయము, చట్టము. ఇంకా సమస్య ఏంటంటే ప్రజలారా, ఈ స్థలము నాది, ఈ స్థలం నా పేరుతో ఉంది అని చెప్పి కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మనుషులు, అంటే మునీర్ అనే కౌన్సిలర్ ఉన్నాడు కదా, ఆయన ఆయన సంబంధించిన మనుషులు, లేకుంటే కొత్తపల్లి గ్రామ పంచాయతీ సర్పంచ్ శివచంద్రారెడ్డి నాయకత్వంలో వారి మనుషులు అందరూ ఒక టీంగా ఏర్పడి ఈ స్థలం మాది అని చెప్పి ఈ స్థలం దగ్గరకు వచ్చి గొడవ చేసే వాతావరణం రెండు మూడు నెలలుగా జరుగుతూనే ఉంది. ఎన్నిసార్లు వాళ్ళు వచ్చినప్పటికీ శేఖర్ యాదవ్ వాళ్ళకి చెప్తానే ఉన్నాడు, ఈ స్థలం నాది, మీది కాదు, ఇదిగో నా సర్వే నెంబర్ ఇది, నా రికార్డ్ ఇది, నా డాక్యుమెంట్ ఇది. ఒకవేళ మీ దగ్గర ఏదైనా రికార్డు ఉంది, డాక్యుమెంట్ ఉందంటే అది తీసుకొని పోలీస్ స్టేషన్కి, తాలూకా పోలీస్ స్టేషన్కి వస్తే తాలూకా పోలీస్ స్టేషన్లో మీరు ఇవ్వండి, నేను ఇస్తా, వాళ్ళు పరిశీలించి ఎవరి స్థలము వాళ్ళే తేలుస్తారు, సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్కైనా పిలిపిస్తారు, ఎంఆర్ఓనైనా వాళ్ళైనా పిలిపిస్తారని చెప్తే వస్తామంటారు, పోలీస్ స్టేషన్కు రారు. శేఖర్ కనీసం అంటే పదిసార్లు పోయింటాడు పోలీస్ స్టేషన్. కనీసం పోలీసు వాళ్ళైనా అతన్ని పిలిపించి ఇది గొడవ జరిగే ప్రయత్నం జరుగుతుంది, లేకుంటే ఇది నేరం జరుగుతుంటే అవకాశం ఉంది, ఎవరిదో ఒకటి తప్పుడు రికార్డు ఉంటుంది కాబట్టి వాళ్ళని పిలిపించాలా, ఈ నేరాన్ని అరికట్టాల్సిన బాధ్యత ఉందని చెప్పి పోలీసు వాళ్ళు అవతల వాళ్ళను పిలిపించి వాళ్ళ రికార్డు పరిశీలించి ఎవరిది న్యాయమో ఎవరిది అన్యాయమో చెప్పాల్సిన బాధ్యత పోలీసుల పైన ఉంది. కానీ పోలీసులు నిర్లక్ష్యం చేసినారు. పోలీసులు నిర్లక్ష్యం చేసేదానికి కారణం ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన శేఖర్ యాదవ్ పక్కన న్యాయం ఉంది, తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎవరైతే ఫేక్ డాక్యుమెంట్లు పెట్టుకుని ఒక ముఠా వస్తుందో వాళ్ళది అన్యాయం ఉంది, పోలీసు వాళ్ళకు తెలుసు. పరిశీలిస్తే చెప్పాలా, చెప్పాలంటే పైనుంచి ఒత్తిడి, చెప్పొద్దు, కాలయాపన చేయి, కాలయాపన చేయడం.
పోనీ అవతలో ఎవరన్నా నా దగ్గర డాక్యుమెంట్ ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆ ఫేక్ డాక్యుమెంట్ ముఠా ఎవరైతే ఉండారో వాళ్ళు కోర్టుకు పోయి ఒక ఆర్డర్ ఏమైనా తెచ్చినారా ఇక్కడ కన్స్ట్రక్షన్ చేయొద్దని? ఒక ఆర్డరు లేకపోయా, పోలీస్ స్టేషన్కు రాయకపోయిరి, న్యాయం ఎక్కడో బజార్లో చెప్పకపోయిరి. మా ఆస్తిలో మేము కన్స్ట్రక్షన్ చేసుకుంటే నిన్న రాత్రి పది గంటలప్పుడు దొంగోళ్ళు వచ్చినట్టు జేసీబీ మిషన్లు పెట్టి పది గంటలప్పుడు శేఖర్ యాదవ్ కన్స్ట్రక్షన్ చేసిన కాంపౌండ్ వాళ్ళు గోడను లేకుంటే రూమును పడగొడుతున్నారు. ఇంకా పోలీసు వాళ్ళకు మేము పదిసార్లు పోయి చెప్పి ఏం లాభము, ఏం ఆపినట్టు? కన్స్ట్రక్షన్ చేసినటువంటి పడగొట్టే అధికారం వాళ్ళకి ఎవరిచ్చినారు? కోర్టు ఆర్డర్ ఏమైనా ఉందే? పోలీసు దగ్గరికి వచ్చి రికార్డు చూపించినారా? అంటే గొడవ చేయాలి. అధికారం ఉంది కాబట్టి, తెలుగుదేశం పార్టీ అధికారం ఉంది కాబట్టి, మాకు ఎమ్మెల్యే సపోర్ట్ ఉన్నాడు కాబట్టి మేము ఆపుతాం. పోలీసు వాళ్ళు మా మాట వింటారు, మీ మాట వినరు. అప్పుడు గడ్డి తింటా శేఖర్ యాదవ్ వాళ్ళతో పంచాయతీ పోయి చెన్నంపల్లె పంచాయతీ చేసుకొని నీకు ఈ ముప్పై లక్షలు ఇచ్చా, నలభై లక్షలు ఇచ్చా అని చెప్పి ఆ ముప్పై లక్షలు నలభై లక్షలు వాళ్ళ కాలబెడితే కన్నా సమస్య. ఇదే ఇదే కొత్తపల్లె గ్రామ పంచాయతీలో జరుగుతా ఉండే భూ ఆక్రమణలు, భూములకు సంబంధించిన అవినీతి ఈ రాష్ట్రంలోనే ఎక్కడ జరగలే ప్రజలారా. నేను బాగా స్పష్టంగా చెప్తానా, కొత్తపల్లె గ్రామ పంచాయతీలో జరుగుతున్న భూ ఆక్రమణలు, భూములకు సంబంధించిన అవినీతి ఈ రాష్ట్రంలోనే ఎక్కడ జరిగి జరుగుతుండదు. విపరీతమైనటువంటి ఆక్రమణలు జరుగుతున్నాయి, విపరీతమైనటువంటి నేరాలు జరుగుతున్నాయి అక్కడ. ఇది ఈ రోజు కాదు, చాలా నెలల తరబడి మాట్లాడుతున్నాం మేము. శివచంద్రారెడ్డి నాయకత్వంలో, కొత్తపల్లె గ్రామ పంచాయతీ సర్పంచ్ నాయకత్వంలో ఈ కొత్తపల్లె గ్రామ పంచాయతీ సంబంధించిన భూ ఆక్రమణలు జరుగుతున్నాయి, పత్రికలు రాసినాయి. తెలుగుదేశం పార్టీ నాయకులు నేను పొద్దున ఈ ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత వరదరాజులరెడ్డి వాళ్ళు ప్రశ్నించవచ్చు, ఒక సంవత్సరం క్రితం వరకు ఆయన మీ మనిషే కదబ్బా అని. ఎస్, నేను ఒప్పుకుంటానా. సంవత్సరం క్రితం ముందు శివచంద్రారెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గ్రామ సర్పంచ్ మా మనిషి. మా మనిషిగా మా పార్టీలో ఉండేటప్పుడే అతను అవినీతి చేసినాడు. మా మనిషిగా ఉండేటప్పుడే అవినీతి చేసినాడు అతను. అయితే అతను చేసే అవినీతికి మాకు సంబంధం లేదు. కానీ మా పార్టీలో కొనసాగుతున్నాడు కాబట్టి మా పార్టీనా కాదంటే మా పార్టీని మేము అంగీకరించాల్సిందే. మేము ఆయన వద్దు అనుకునే దానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ ఆరోపణలే ప్రధానమైనటి. విపరీతమైనటువంటి అవినీతి ఆరోపణలు ఆయన మీద ఉండడం వలన, ప్రజా వ్యతిరేకత ఆయనకు పూర్తిగా ఉండడం చేత మేము ఆయన వద్దనుకున్నాం. మేము వద్దనుకున్నామని తెలుగుదేశం పార్టీ వాళ్ళు రాజకీయ ప్రయోజనాల కోసం తీసుకున్నారు. మావాడు కాదనిలే, ఆనాడు మావాడే, కానీ అవినీతి మాది కాదు. కానీ అవినీతి మాది కాకపోయినా ఆయన వలన మాకు ఎట్లా చెడ్డ పేరు నష్టం కలుగుతుందో ఈనాడు తెలుగుదేశం పార్టీలో ఉండే వరదరాజురెడ్డికి, వరదరాజు పార్టీకి కూడా ఆ అవినీతి ఆయన కాకపోయినా అవినీతి మరక ఆయన కంటుకోకుండా పోదు. మేము చెల్లించిన మూల్యమే తెలుగుదేశం పార్టీ కూడా శివచంద్రారెడ్డి వల్ల చెల్లిస్తుంది. ఇంక రోజు చెప్తానంటాడు పెద్ద ఆయన వరదరాజురెడ్డి గారు, సబ్ రిజిస్టర్ ఆఫీసులో మార్పిడి చేసినారు ఆస్తులను అని చెప్పి. సబ్ రిజిస్టర్ ఆఫీసులో ఆస్తులు ఎవరు మార్పిడి చేయలే, డాక్యుమెంట్లు మార్చలే. మేము చాలాసార్లు ప్రశ్నించినాం. ఇదిగో ఇప్పుడు నీ ముఠా చేస్తాంది. మీ తెలుగుదేశం పార్టీ నాయకులు సంబంధించి ఫేక్ డాక్యుమెంట్లు ముఠా ఏమైతే ఉందో వీళ్ళు చేస్తున్నారు. ఏం చేస్తున్నారు వీళ్ళు అనే దానికి చెప్తాం. వీళ్ళు తీసుకొచ్చిన డాక్యుమెంట్ ఏంటంటే ఐదు వందల నలభై ఏడు బార్ పంతొమ్మిది వందల ఎనభై దస్తావేజు నెంబరు ఐదు వందల నలభై ఏడు బార్ పంతొమ్మిది వందల ఎనభై, రెండున్నర సెంటు ఈ దస్తావేజు ప్రకారం ఉండే ఆస్తి వాళ్ళు తీసుకొస్తాండే తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఈ ఐదు వందల నలభై ఏడు బార్ పంతొమ్మిది వందల ఎనభై దస్తావేజులో ఉండే రెండున్నర సెంటు ఎక్కడుందంటే రామేశ్వరం గ్రామ పొలంలో ప్రకారము గురుసాద మఠం దగ్గర ఒక చేనేత వాని ఇల్లు, ఒక చేనేత వానికి సంబంధించిన ఇల్లు ఇది, రెండున్నర సెంటు. ఈ డాక్యుమెంట్ పెట్టుకొని ఈ స్థలం నాది అంటారు. ఈ డాక్యుమెంట్ కూడా ఎంత అంటే ఐదు వందల రూపాయల స్టాంపు మీద ఉందంట. పంతొమ్మిది వందల ఎనభైలో ఐదు వందల రూపాయల స్టాంపే లేదని మా కాజా చెప్తున్నాడు. అసలు నువ్వు చెప్పిన ఐదు వందల నలభై ఏడు బార్ పంతొమ్మిది వందల ఎనభై దస్తావేజును మీరు సబ్ రిజిస్టర్ ఆఫీసులోకి పోతే సబ్ రిజిస్టర్ ఆఫీస్ రికార్డు లేదు అది. ఇది ఇంపార్టెంట్ కీలకమైన మాట. ఈ దస్తావేజులో ఉండే మాటలు ఏమైతే ఆస్తి రిజిస్టర్ అయి ఉందో అది ఏదైనా కానీ లే, రెండున్నర సెంటు ఫేక్ కానీ ఏదైనా కానీ సబ్ రిజిస్టర్ ఆఫీసులో రికార్డు అయ్యి లేదు. అంటే సబ్ రిజిస్టర్ ఆఫీసులో రికార్డు కాకుండా ఉండబడినటువంటి దస్తావేజు మీ దగ్గర ఉందంటే ఏమని అర్థం ప్రజలారా? నకిలీ స్టాంపులు తయారు చేసుకున్నారు, నకిలీ ముద్రలు తయారు చేసుకున్నారు, నకిలీ సంతకాలు తయారు చేసుకున్నారు. అంటే ఇది ఒక పెద్ద పెద్ద ముఠా. నకిలీ స్టాంపులతోనూ, నకిలీ ముద్రలతోనూ, నకిలీ సంతకాలతోనూ ఎవరు పడితే వాళ్ళ ఆస్తులను మీ పేరుతో దొంగ రాసుకొని అడ్డం వేసి ముప్పై లక్షలు నలభై లక్షలు కొట్టే కార్యక్రమం జరుగుతుంది. మేము చెప్పినది తప్పైతే వాళ్ళ దగ్గర ఉండే రికార్డు తీసుకొని పోలీసు వాళ్ళ చేతికి ఇస్తే పోలీసు వాళ్ళు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి రమ్మనండి. పోలీసు వాళ్ళు నిజాయితీ పరులైతే తెలుసమని ఇది మా రికార్డు అన్ని పోలీస్ స్టేషన్లు ఇచ్చినాం, వాళ్ళ రికార్డు కూడా పోలీస్ స్టేషన్లు తెప్పించుకొని సబ్ రిజిస్టర్ ఆఫీస్కి రమ్మనండి. మీడియా సమక్షంలో పోలీస్ రికార్డు పోలీసు వాళ్ళ రికార్డు తీసుకొని వచ్చి ఎవరిది ఈ ఆస్తిని తేలాలా? నకిలీ స్టాంపులు, నకిలీ ముద్రలతో, నకిలీ సంతకాలతో ఒక ఫేక్ డాక్యుమెంట్ ముఠా ఏదైతే ఉండి ప్రొద్దుటూరులో రాజ్యం వెళ్తా ఉందో వాళ్ళ మీద పోలీసులు కేసులు పెట్టాల్సిన బాధ్యత లేదా? పోలీసుల మీద కేసులు పెట్టమని చెప్పాల్సిన బాధ్యత నంద్యాల వరదరాజులరెడ్డి ఎమ్మెల్యే నీతిపరునికి లేదా? మీ వాళ్ళు చేసే శృంగారము, ఎదుటోడు చేయకపోయినా వ్యభిచారమా?
స్పష్టంగా చెప్తాం, ఈ నేరానికి ప్రధానమైనటువంటి కారణం ఈ నేరానికి ప్రధానమైనటువంటి కారణం అక్రమ రూపంలో ఆస్తులను సంపాదించుకోవాలా, ధనం సంపాదించాలనే ఆశపోతుతనం. దీనికి ప్రధానమైన కారకులు ఎవరు అంటే గన తెర వెనుకల శివచంద్రారెడ్డి, తెర ముందర మునీరు, ఇంకొకడు ఇంకొకడు. ఇది ఒకటే కాదు, కొత్తపల్లి పంచాయతీలో జరుగుతూ ఉండేది. ఎక్కడ చూసినా జేసీబీ మిషన్ తిరుగుతుంటుంది, గద్ద కోడి పిల్లల కోసం తిరిగినట్టు తిరుగుతుంటుంది జేసీబీ మిషన్ ఒకటి. ఎక్కడ ఖాళీ జాగా ఉంటే, ఎక్కడ ప్రభుత్వ భూమి ఖాళీ ఉంటే, ఎక్కడ ముస్లిం ముతక కరోనాలో చచ్చిపోయింటే, ఎక్కడ ఒంటరి మహిళ ఉంటే, ఎక్కడ దూర ప్రాంతాల్లో నివాసం ఉండి కళాస్తులు ఉంటే అవన్నీ నాయే. శివచంద్రారెడ్డి మాట అవన్నీ నాయే. జెండా వాతేయడమే, ఒక టీం రావడమే. నేను చెప్పేది అబద్ధమో నిజమో కొత్తపల్లి గ్రామ పంచాయతీలో పోయి విచారణ చేపట్టండి అధికారులారా. మీడియా సోదరులు పోయి విచారణ చేయండి, నిజాయితీగా మీరు చేయండి, మీకు బోధపడతాయి. ఇంత అవినీతి పెట్టుకొని పంచాయతీలో ఇంత రాజ్యం వెళ్తా అంటే అవినీతి. వరదరాజరెడ్డి గారు నిద్రపోతున్నారా? పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారయ్యా? నేను అడుగుతా ఉన్నా తాలూకా పోలీసు వాళ్ళను. పదిసార్లు వచ్చినాడే పోలీస్ స్టేషన్కి ఆయన, పదిసార్లు వచ్చినాడు. ఎవరు? శేఖర్ యాదవ్. ఒక్కసారన్నా మీరు వాళ్ళని పిలిపించినారా? ఒక్కసారన్నా ఇద్దరిని కూర్చోబెట్టి డాక్యుమెంట్ చూసినారా? తాలూకా పోలీస్ స్టేషన్ నుంచి పోలీసు వాళ్ళు చెప్తున్నారు ఇప్పుడు డాక్యుమెంట్లు అవి ఎంఆర్ఓకు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి పంపించినాం నిగ్గు తేల్చేదానికని. ఏముందా నిగ్గు తేల్చేదానికి? మూడు నెలలు పడుతుందే. ఇప్పుడు పంపించినాం కాగితాలు, వాళ్ళని తెప్పించుకోండి, మీడియాను కూర్చోబెట్టుకోండి, రమ్మనండి సబ్ రిజిస్టర్ ఆఫీస్ నుంచి ఒకరిని, చూడమనండి రికార్డులు ఉందో లేదో, నేను చెప్పిన సర్వే నెంబరు బారు పరదేశి వాళ్ళ కాగితాలు చూడమను. ఉద్దేశపూర్వకంగా ఈ నేరం తెలుగుదేశం పార్టీ చేస్తాంది కాబట్టి మూసిపెట్టాలి. నేను పోలీసులను అడుగుతా ఉన్నా, కన్స్ట్రక్షన్ శేఖర్ యాదవ్ చేస్తే రాత్రి పది గంటలప్పుడు పోయి పడగొడుతున్నారంటే పోలీసులను అడుగుతున్నా, రాత్రిపూట పోయి పది గంటలప్పుడు పడగొట్టేది ఎవరయ్యా? నేరస్తులు, దొంగనా కొడుకులు, మోసం వాళ్ళు పోతారు. నిజాయితీ పరులు మంచోళ్ళు అయితే రాత్రిళ్ళు పడగొడతారా? పోలీసులకు ఈ మాత్రం కూడా తెలీదా?
ఇష్టం వచ్చినట్టు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రొద్దుటూరు నియోజకవర్గంలో భూ కబ్జాలు పెరిగిపోయినాయి, అవినీతి పెరిగిపోయింది. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు. సామాన్య ప్రజల యొక్క ఆస్తులకు భద్రతే లేదు. సంవత్సరమైంది గవర్నమెంట్ వచ్చి, ఈ సంవత్సర కాలంలో ఇప్పుడు ఎంక్వైరీ చేయమనండి. కొత్తపల్లి గ్రామ పంచాయతీలో ఎన్ని స్థలాలకు సంబంధించి అన్యాయం జరుగుతుందో, మోసం జరుగుతుందో, కబ్జా జరుగుతుందో, ప్రొద్దుటూరు ఏడాడ స్థలాలకు ఏమేమి జరుగుతుందో, దీని మీద మేము స్టాంపులు అండ్ రిజిస్ట్రేషన్ ఐజీకి కంప్లైంట్ చేస్తున్నాం. ఏమని? ఇది మా పది సెంట్ల స్థలానికి సంబంధించిన సమస్య కాదు, చాలా పెద్ద క్రైమ్ ఇది, పెద్ద నేరం. ప్రజల యొక్క ఆస్తులకు భద్రత లేకుండా పోవడం, ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి నకిలీ డాక్యుమెంట్లను తీసుకొచ్చి నకిలీ ముద్ర వేసే, ఏమంటారు ఆ స్టాంపు వేసేదాన్ని, స్టాంప్స్, నకిలీ స్టాంప్స్ను తయారు చేసి నకిలీ సంతకాలు పెట్టి, ఇది ఒక పెద్ద ముఠా, ఇది ఒక పెద్ద ర్యాకెట్. ఇది సామాన్య పేద మధ్యతరగతి వర్గాలకు, ధనికులకు సంబంధించిన ఆస్తులకు భద్రత లేకుండా పోయే ప్రమాదం ఏర్పడింది. కాబట్టి మేము స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఐజీకి మేము కంప్లైంట్ చేస్తాం. ఈ దస్తావేజ్ ఏమైతే ఉందో ఆ దస్తావేజ్ నెంబర్ అదంతా నకలు పెట్టి చేస్తాం. ఎంక్వైరీ జరగాల, పోలీసులు కూడా ఇక్కడ విచారణ చేపట్టాలా. ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని ప్రజల యొక్క ఆస్తులకు భద్రత కల్పించే విధంగా పోలీసులు చర్యలు తీసుకోవాలా. నిన్నటి దినం మళ్ళా మా పైన శేఖర్ యాదవ్ పైన, శేఖర్ యాదవ్ల భార్య పోతే Shekhar Yadav inter caste marriage, Shekhar యాదవుడు శేఖర్ వివాహం చేసుకునే వారి శ్రీమతి దళిత అమ్మాయి, అక్కడికి పోతే ఆడ దుబారాగా మాట్లాడినారు, దాడి చేసినారు, సొక్కాజించినారు, కొట్టినారు. మీరు గొడవ చేయలేదా అంటే తప్పనిసరిగా మేము గొడవ చేసింటాం, చేయకుండా ఉన్నాం. ఎందుకు చేయము? వందకు వంద శాతం నేను ప్రజలను అడుగుతానా, ప్రజలారా మీరైనా ఎవరైనా న్యాయం చెప్పండి. ప్రజలే, మన ఇంటి ఆడదాన్ని ఎవరైనా చెరబడితే, మన ఆస్తిని ఎవరైనా ఆక్రమిస్తే మనం పోతామా పోమా ప్రజలారా? ఇష్టం ఎవరైనా ప్రజలే చెప్పమను. మన ఇంటి ఆడ మనిషిని ఎవరైనా పడితే, చెరబడితే, మన ఆస్తిని ఎవరైనా ఆక్రమిస్తే మనిషి అనేవాడు పోతాడా పోడా? మేము కూడా పోయినాం. మా ఆస్తిని ఆక్రమిస్తా అంటే, చెరబడతా అంటే కాపాడుకునేదానికి మా వాళ్ళు పోయినారు. పోయిన తర్వాత వాళ్ళు ముందుకు వచ్చే ఊరుకుంటామా? ఊరుకుంటామా? ఉండం. కాపాడుకునే ప్రయత్నం చేస్తాం, ఆత్మరక్షణ చేసుకుంటాం, మా సంపదను కాపాడుకునే ప్రయత్నం చేస్తాం. మా ఆడోళ్ళు ఆడోళ్ళ ఆడోళ్ళ జోలికి వచ్చే మా ప్రాణమైన అడ్డం పెట్టి మా ఆడవాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడుకునే ప్రయత్నం ప్రతి మనిషి చేస్తాడు. నిన్న మేం చేసింది అదే. ఇంకా మాది తప్పో ఒప్పో ప్రజలే నిర్ణయించాలా, పోలీసులే నిర్ణయించాలా? చివరిగా నేను పోలీసులను అడిగేదైతే మాత్రం, ఇది మాకు సంబంధించిన పది సెంట్ల సమస్య కాదు. ఈ ఊర్లో ఉండే నకిలీ స్టాంపులు, నకిలీ రికార్డు తయారు చేసి మోసం చేస్తూ ఉండే ఫేక్ డాక్యుమెంట్ ముఠా ఏమైతే ఉందో దీని మీద నిగ్గు తేల్చాలా, కేసు రిజిస్టర్ చేయాలా, ప్రజల యొక్క ఆస్తులకు భద్రత కల్పించాలా.
ఈ పది సెంట్లు మోసం అన్నాం అనుకో, ఒకవేళన మా పది సెంట్లు మోసం అన్నాం అనుకున్నాం. ముప్పై ఐదు ఫ్లాట్లలో ఒక ఫ్లాట్ కొన్నాడు శేఖర్ యాదవ్. మా పది సెంట్లు మోసం అయితే మిగతా ముప్పై నాలుగు ఫ్లాట్లు మోసమే తెలుసు. ఈ బుద్ధి నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్తానా, పోలీసు వాళ్ళు ఇరవై నాలుగు గంటల్లో పోలీసు వాళ్ళు నిగ్గు తెలిసి ప్రెస్కు సమాధానం ఇవ్వాలా? నిజంగా పోలీసు వాళ్ళు నిజాయితీ పరులైతే ఈ ఆస్తి శేఖర్ యాదవ్దే లేకుంటే శివచంద్రారెడ్డి సంబంధించిన మనుషులే అని నిగ్గు తేల్చి మీడియాకు చెప్పాలా? మీరు నిజాయితీ పరులైతే. మీరు మీడియాకు చెప్పలేదు, నిగ్గు తేల్చలేదంటే మీరు నిజాయితీ పరులు కాదు, తెలుగుదేశం పార్టీ సపోర్ట్ చేస్తారని చెప్పి ప్రజలు భావిస్తారు, నేను భావిస్తా. ఈరోజు మీ ఇంటికేం పీక లేకపోవచ్చు నేను, కానీ ప్రజలకైతే సత్యం తెలుస్తుంది. ఏమని, ఎవరు మోసం, ఎవరు అన్యాయం, ఎవరు పోలీసు వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ప్రజలకు తెలుస్తుంది. మాకు అది చాలు. మండలాధ్యక్షుని యొక్క ఆస్తులకే భద్రత లేకపోతే, మండలాధ్యక్షుని యొక్క శరీరానికే భద్రత లేకపోతే దాడులు చేస్తే ఇక సామాన్య ప్రజలకు ఏమి భద్రత ఉంటుంది? సామాన్య ప్రజల యొక్క ఆస్తులకు ఏం భద్రత ఉంటుంది? మేము బీసీ కులస్తులను కాపాడతాం, బీసీ కులస్తులను కాపాడతాం, చట్టం చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ ఆ మండలాధ్యక్షుడు బీసీ కులస్తుడే, యాదవ కులస్తుడు. ఆ యాదవ కులస్తుడైన శేఖర్ యాదవ్ భార్య ఓ దళిత అమ్మాయి, ఓ దళిత అమ్మాయి. ఇక్కడ దళితుల అమ్మాయికి భద్రత లేదు, ఆత్మగౌరవం లేదు. బీసీ కులస్తుడైన యాదవ్ కులస్తుడి శేఖర్ యాదవ్కు ఆస్తికి భద్రత లేదు, శరీరానికి భద్రత లేదు. దాడి చేసి చొక్కా చించి ఒక మండలాధ్యక్షుడైన ప్రజాప్రతినిధి పైన దాడి చేసి కొడితే ఏమి మర్యాద, ఏం మర్యాద? ఈ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీల యొక్క ఆస్తులకు రక్షణ లేదు, బీసీల యొక్క శరీరానికి రక్షణ లేదు, ఆ దళితుల యొక్క ఆత్మగౌరవానికి రక్షణ లేదు. కేవలం తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ ఇష్టానుసారం కక్ష సాధింపు చర్యలు, వాళ్ళ ఇష్టానుసారం ఆస్తులను పెంచుకునే దానికి దోసుకునే కార్యక్రమం జరుగుతుంది. దిక్కు తెలిసి మీడియా సమావేశం పెట్టి చెప్పకపోతే నేను మళ్ళీ ప్రెస్ మీట్ పెడతా. పోలీసులారా, రిజిస్ట్రేషన్ అధికారులను కలుస్తాం, ఎవరి కోరికైతే విజ్ఞాపన పత్రాలు పెట్టాలో పెడతాం, చట్ట ప్రకారం న్యాయ ప్రకారం ఏం పోరాటం చేయాలో చేస్తాం. మా పది సెంట్ల స్థలాన్ని కాపాడుకునేది మాకు పెద్ద పనేం కాదు, మా ఉద్దేశం అది కాదు. ఈ ఊర్లో అందరి యొక్క ఆస్తులకు భద్రత కలిగే విధంగా రక్షణ జరగాల. మోసం ఎవడైతే చేసినాడో అది వెలుగులోకి రావాలా. ఈ ఫేక్ డాక్యుమెంట్ ముఠా ఏమైతే ఉందో దాని వెలుగులోకి తీసుకురావడమే మా ప్రధానమైనటువంటి లక్ష్యం.